Hi friends, welcome to Sunday special ఐతారం ముచ్చట్లు. నేను మీ పవన్ కుమార్ పెంటు. పవన్స్ స్టోరీస్కి స్వాగతం. ఐతారం ముచ్చట్లలో ఈరోజు శీర్షిక చలిమంట. కథలోకి వెళ్ళొద్దామా? బేజ్జూర్ ముచ్చట ఇది. ఓసారి నేను అనుకోకుండా బెజ్జూర్లో మారుమూల గ్రామమైన గూడెంకు వెళ్లాల్సి వచ్చింది. ఏదో ఊరికి వెళ్ళినట్టుగా లేదది. ఒక అడవిలో తప్పిపోయిన ఒకరిని వెతుకుతూ వెళ్తున్నట్టుగా ఓ మూలన ఉంది ఆ ఊరు గూడెం. మొదటిసారిగా వెళ్ళినవాడు భయపడక మానడు ఆ దట్టమైన అడవిని చూసి. కేవలం ఎడ్లబండి మాత్రమే వెళ్లే దారి, ఎగుడు దిగుడు రోడ్డు. ఆ మట్టి రోడ్డులో అక్కడక్కడ విరిగిపడిన కొమ్మలు. పైన ఎండ బాగానే ఉంది, కానీ ఎత్తైన చెట్ల వల్ల మాకు చల్లగా చిరుగాలి ఒంటిని కొరికేసినట్టుగా అనిపిస్తోంది. ఓ 2 గంటల ప్రయాణం తర్వాత చేరుకున్నాం ఆ ఊరికి. గూడెం పేరుకు తగ్గట్టే ఉన్న ఊరు అది. దాదాపు అన్నీ గుడిసెలే. మేముండే పెంచికల్పేట్లాగే ఇది కూడా చుట్టుపక్కల ఉన్న కొన్ని ఊర్లను కలిపే ఊరు. అందుకే ఇక్కడ ఓ 2 కిరాణా షాపులు కూడా ఉన్నాయి. ఉదయం అంతా బడిలోనే గడిపేసి సాయంత్రం వెళ్ళిపోతాను అంటే, వద్దురా గుడ్డేనుగులు ఉంటాయి, అవి తిరుగుతూ ఉంటాయి, రేపు వెళ్ళు అన్నారు మా స్నేహితులు శివగాడు, నరేష్ గాడు, నారాయణగాడు, వినోద్ గాడు. వీళ్ళంతా నాతో పాటే చదివి ఉద్యోగాలు సంపాదించి ఇలా అడవిలో మొదటి ఉద్యోగం కోసం వచ్చిన వాళ్ళే. వాళ్ళని కలవక కూడా చాలా రోజులైంది కదా, అలాగే ఆగిపోయాను. కానీ 6 కాగానే చలి మొదలైంది. 7 కాగానే ఆ చలి నన్ను కొరికేయడం మొదలైంది. బాబోయ్ ఇదేం చలిరా అన్నాను. ఇంకేం చూసావురా అన్నాడు నారిగాడు నవ్వుతూ. క్షణాలు గడిచిన కొద్దీ ఈ చలి నన్ను కొరికేయడం మొదలెట్టింది. మరీ ఇలా పట్టేసుకుందేంట్రా నన్ను అన్నాను. ఏమో నీతో ప్రేమలో పడిందేమో పవన్గా అన్నాడు వినోద్. అమ్మాయితో ప్రేమ, చలిలో దోమ రెండూ ఎక్కువ కాలం ఉండవు అన్నాడు రజనీకాంత్ లాగా నరేష్ గాడు చిటికే వేస్తూ. ఏదో సెటైరిక్గా ఉందనుకున్నాను, కానీ నిజమే కదా వాడన్నది. రూమంతా తలుపులు కిటికీలు పెట్టేసి ఉన్న రయ్యమని గాలి వీచసాగింది. మట్టి గోడలు, పైన రేకులు, తలుపులకు కిటికీలకు అక్కడక్కడ సన్నని సందులు. అందులోంచి వస్తోంది చల్లని గాలి.
ఇంకా ఆగాగి వెలుగుతున్న చిన్న ఎర్రని బల్బు చలిని ఆపలేకపోతోంది. అనవసరంగా వచ్చానేమో అని లోపల అనుకుంటూ ఉండగా బయట ఒక్కసారిగా వెలుగు విరిసింది. ఆ వెలుగు ఆ సందుల్లోంచి మా రూంలోకి ప్రవేశించింది. Welcome to night camp అన్నాడు శివగాడు లేచి తలుపులు తీస్తూ. బయట పెద్ద చలిమంట. అంతే, ప్రాణం లేచొచ్చింది. ఒక్క ఉదుటున లేచి ఉరికాను చలిని ఆపుకోవడానికి. ఎన్ని రోజులైంది ఇలా చలికాగి. చిన్నప్పుడు రాజమనక్కాలింటి దగ్గర నేను, ప్రసాద్గాడు, రవిగాడు, శివగాడు, మీనుగాడు ఎక్కడెక్కడో దొరికిన గడ్డిని ఏరుకొచ్చి, ఎక్కడెక్కడో దొరికిన అట్టలు తీసుకొచ్చి, ఇంటి బయట ఎక్కడో పడేసిన కర్రలు తీసుకొచ్చి చలిమంట వేసుకునేవాళ్ళం. ఎన్ని ముచ్చట్లో, ఎన్ని నవ్వులో, ఎన్ని జ్ఞాపకాలో. కాలం ఒక్కసారిగా ఎంత మారిపోయింది. చలిమంట ఆనవాలే అస్సలే లేకుండా పోయింది. ఒక్కోసారి అనిపిస్తుంది, వెలుగు జీవితాన్ని ఇస్తుంది అంటారు, కానీ అదే వెలుగు జీవితాల్లోంచి కొన్ని పేజీలను కూడా మాయం చేసేస్తుంది. చాన్నాళ్ళకు చలిమంట కదా, చూడగానే భలే అనిపించింది. చుట్టూరా ఆ ఊరి వాళ్ళు ఓ 10 మంది కూడా చేరారు. పెద్ద నెగడు మంట ఎగిరెగిరి పడుతోంది. అలానే చూస్తూ ఒక్కోసారి కట్టెలను అదిలిస్తూ ఉన్నారు ఊరి వాళ్ళు. హాయిగా వెచ్చగా ఉంది. భలే దొరికిందిరా అన్నాను. అప్పుడే ఏముంది, ఇంకా చూడు అన్నాడు నారిగాడు. మమ్మల్ని పెద్దగా పట్టించుకోకుండా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఒక ఆయన ఒకప్పటి అడవి గురించి చెప్పసాగాడు. పెద్ద పులిని అడుగు దూరం నుండి చూశాను. అది అంతలా నోరు తెరిచి పెద్దగా గాండ్రింపు ఇస్తూ నన్నే చూసింది. అక్కడే అలాగే నిలబడిపోయాను. అప్పుడే అది కడుపు నిండా తిని ఉందేమో, నన్ను వదిలేసింది. లేకపోతే ఒకే ఒక్క బుక్క అన్నాడు పెద్దగా నోరు తెరుస్తూ మెడకాయను పక్కకు వంచుతూ. అంతే, అందరూ పకపక నవ్వేశారు. ఇంకొక ఆయన తన ప్రేమ గురించి చెప్పాడు. అప్పుడెప్పుడో ఇష్టపడ్డ పిల్ల కోసం పెద్ద లొల్లి చేసి ఆ అమ్మాయిని తీసుకొని ఈ అడవి గుండానే పారిపోయి అక్కడే ఉన్న పోచమ్మ గుడిలో పుస్తె కట్టాడట అన్నాడు మీసాలు మెలేస్తూ. మళ్ళీ నవ్వులు మారుమోగాయి. ఇంకొక ఆయన చదువు చదువు అంటారు కానీ మనకి గూడెంలో చదువుతో ఏం పనుంది? చక్కగా అడవి ఉంది, చేసుకోవడానికి వ్యవసాయం ఉంది, ఇవి చేసుకొని హాయిగా బ్రతికేయచ్చు కదా. ఇన్నేళ్ళైనా ఈ అడవి నాకింకా అర్థమే కాలేదు. ఎప్పుడు ఎక్కడి నుంచి ఏదొస్తుందో, వాగు ఎటునుంచి ఎటువైపు ప్రవహిస్తుందో. అందుకే చదువు కన్నా మనకు అనుభవమే ముఖ్యం అన్నాడాయన. అందరూ అవునవునన్నారు. ఏమవునవునురా, ఈ అడవి వల్లే కదా నా ఎంకి చనిపోయింది అన్నాడు కంటినీరు పెడుతూ ఒక ఆయన.
ఈ అడవిలో మనకు రోడ్డు లేదు కాబట్టే నా ఎంకిని తీసుకెళ్లడానికి ఎడ్లబండి మీద వెళ్లాల్సి వచ్చింది. ఎంతసేపని ఎడ్లబండి మీద వెళ్ళేసరికి తిరిగి వస్తుందనుకున్న నా ఎంకి పైకెళ్ళిపోయింది. అంతా ఈ అడవి వల్లే అంటూ ఏడుస్తూ చెప్పసాగాడు అతను. అంతే, ఒక్క క్షణం మౌనం మా అందరిలో. చలిమంట ఎగిసిపడుతూనే ఉంది. నాకు తెలియకుండానే కన్నీరు అలా వచ్చి ఇలా మాయమైంది. సమయం గడుస్తూనే ఉంటే ఒక్కొక్కరు వెళ్ళిపోసాగారు. మాట్లాడకుండా ఉన్న చలిమంట ఆ మాటలన్నింటినీ తనలోనే కలిపేసుకుంటూ తను కూడా నెమ్మదిగా తగ్గిపోసాగింది. విచిత్రం, ఇప్పుడేం చలి నన్ను ఇబ్బంది పెట్టట్లేదు. వాళ్ళ నవ్వులు, వాళ్ళ బాధలు, వాళ్ళ మాటలు, వాళ్ళ ముచ్చట్లు నన్ను అల్లేసుకున్నాయి. చెద్దరు లేకుండానే అలాగే రూంలోకి వెళ్ళి పడుకున్నాను. చలిమంట ఓ పాఠాన్ని నేర్పింది. అన్నీ వింటూ ఆనందమైతే వాళ్ళతో పాటు పంచుకోవాలని, ఒకవేళ బాధ అయితే తనతోనే కలిపేసుకోవాలని. చలిమంట ఎప్పుడైనా కనిపిస్తే మీరు వెళ్ళండి, అరచేతులు చాచి మీ జ్ఞాపకాన్ని ఓసారి గుర్తు చేసుకోండి. ఇదండి ఈరోజు ఐతారం ముచ్చట. నచ్చితే మీకు తెలిసిందే, ఓ చిన్న కామెంట్, ఓ సబ్స్క్రైబ్. Thank you. నేను మీ పవన్ కుమార్ పెంటు.